దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర, దత్తా దత్తా అన్న నామం ఎక్కడైతే 24 గంటలు లైక్ ఎప్పుడు కూడా జపిస్తూ ఉంటే కూడా మన పక్కనే దత్తుల వారు ఉంటారు, మనకి ఏ కష్టాన్ని రాకుండా ఆయన సంరక్షిస్తూ ఉంటారు అని చెప్పేసి వింటూ వస్తున్నాం. అదే దత్త జయంతి రాబోతోంది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. దత్త జయంతి రోజున ఏ విధి విధానాలు ఆచరించాలి అనే విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు గణపతి ఉపాసకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి ఉపాసకులు శ్రీధర్ శర్మ గారు. నమస్కారం అండి.
నమస్కారం. ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః.
మార్గశిర మాసంలో నారాయణుడు, లక్ష్మీదేవి, సుబ్రహ్మణ్య స్వామి ఇలా అందరినీ కొలుస్తూ ఉన్నాము. దత్తుల వారి జయంతి కూడా రాబోతోంది. సో ఇందులో ఫస్ట్ సందేహం ఏంటంటే 2 రోజులుగా వచ్చింది, ఏ రోజు జరుపుకోవాలి? దత్తాత్రేయుల వారిని కొలవాలి అంటే ఎలాంటి విధి విధానాలు ఆచరించాలి? ఎందుకంటే దత్తుల వారిని ప్రసన్నం చేసుకోవడం అంత సులభం కాదు అంటారు. కానీ ఆయన ప్రసన్నం అవుతే మనకి రాంది మన జీవితంలో లేంది అనేది, లోటు అనేది చూడము అని అనేసి అని అంటూ ఉంటారు. సో దత్తుల వారి గురించి కొన్ని వివరాలు తెలియజేస్తూ ఏ విధంగా పూజ చేయాలి, అలాగే 2 రోజులు వచ్చిన సందేహాన్ని కూడా నివృత్తి చేయండి.
అలాగే అండి. మార్గశిర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి దత్త జయంతి అని చెప్తోంది. గురు చరిత్ర అంటే దత్త చరిత్ర మనం కనుక చూస్తే అనసూయాదేవి, అత్రి మహర్షి వీరిద్దరికీ కూడా త్రిమూర్తులు ఒక బాలుడి రూపంలో జన్మిస్తారు. అంటే జన్మించటం అని కూడా అనకూడదు మనం ఇక్కడ. వారు ఈ అనసూయాదేవిని పరీక్షించాలని అనుకుని భిక్షకు వస్తారు వీళ్ళ ముగ్గురు కూడా. వస్తే సరే స్నానం చేసి రండి, మీకు ఏం కావాలంటే అది వండి పెడతా అంటే, అట్లా కాదు, నీవు దిగంబరంగా ఉండి మాకు వండి పెడితే వడ్డన చేస్తే మేము తింటామంటారు. ఓ అలాగే దాందే ఉందనుకుంటుంది. అత్రి మహర్షికి ఒకసారి దండం పెట్టుకుంటుంది. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడగానే వీళ్ళ ముగ్గురు కూడా చంటి పిల్లలు అయిపోతారు. 3 నెలల పిల్లలు అయిపోతారు త్రిమూర్తులు కూడా. అయిపోయి ఆ 3 నెలల పిల్లలకి కూడా చక్కగా ఈవిడ స్తన్యం ఇచ్చి పాలు తాగిచ్చి మరలా వీళ్ళ కడుపు నిండింది అనగానే మరలా ఆయన ప్రార్థించగానే, భర్తను ప్రార్థించగానే వీళ్ళు చక్కగా పెద్దవాళ్ళు అయిపోతారు. ఆవిడ ఇదివరకులానే వస్త్రాలతో బయటకు వస్తుంది. త్రిమూర్తులే ఈవిడికి నమస్కారం చేస్తారు. మన ధర్మాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే భక్తి గొప్పదా దైవం గొప్ప అంటే మనకి భక్తే ప్రాధాన్యం. మీరు గమనిస్తే భక్తుడి దగ్గరికి భగవంతుడు వస్తాడు. అన్నమాచార్య వృత్తాంతం కానీ లేదంటే ఇంకో వృత్తాంతం కానీ చూస్తే వీడి మంత్ర బలానికి, వీడు చేసేటువంటి ఆ ఉపాసనా శక్తికి భగవంతుడి వశ్యమైపోయి వీడి దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. చెప్పు నీకేం కావాలో చేస్తా అంటాడు. వీడు మంచివాడా చెడ్డవాడా అనేటువంటి విషయాన్ని మనం పక్కన పెడితే వీడి తపస్సుకి ఒక పారమార్థికత ఉంది. ఆ ప్రసన్న దేవత ఎవరైతే ఉన్నారో, ఉపాసన దేవత ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రసన్నమై తీరుతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ మీరు అనసూయాదేవి వృత్తాంతం మీరు గమనిస్తే ఆవిడెక్కడా కూడా త్రిమూర్తులకి ఉపాసన చేసినట్టు, వాళ్ళందరినీ వచ్చి వాళ్ళకి రోజు పని మానేసుకుని పూజ చేసినట్టు ఎక్కడా కనిపించదు. అసలు ఆ వృత్తాంతమే కాదండి, ఏ వృత్తాంతం మనం గమనించినా స్త్రీమూర్తులందరికీ కూడా వారి వారి కర్మలు ఏవైతే ఉన్నాయో భర్తను, అత్తమామలను, పిల్లలను జాగ్రత్తగా చూసుకుంటాం, ఇంట్లో ఉదయ సాయంకాలాల్లో దీపారాధన చేసుకుంటాం. ఇట్లాంటివి చేస్తేనే ఆనాడు శ్రావణ మాసంలో చారుమతీ దేవికి వరలక్ష్మి ఆ అమ్మవారు కనిపించే వరలక్ష్మి వ్రతాన్ని చేయమని చెప్పడం కానీ, ఇదిగో ఈ దత్త జయంతి సందర్భంగా అత్రి మహర్షికి అనసూయాదేవికి త్రిమూర్తులు ప్రత్యక్షమవటం కానీ, వీళ్ళంతా వీరి వీరి ధార్మికమైనటువంటి జీవనాన్ని పరిశీలించడానికి వారు ఆ రూపంలో వచ్చారు. అట్లానే మీరు అక్కడ అమ్మవారు వరలక్ష్మి అమ్మవారు ఏం చేసింది, వచ్చి కళ్ళలో చెప్తే ఈ చారుమతి దేవి తలుపులు వేసుకుని ఆవిడ చేసుకోవాలా, అందరినీ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా పిలిపించి వాళ్ళందరికీ కూడా ఈ వరలక్ష్మి వ్రతంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని ఇచ్చి వారందరూ కూడా తరించేలా చేసింది. ఆవిడ ధార్మికమైనటువంటి వ్యక్తి అని చెప్పడానికి ఇదే ఉదాహరణ.
అంటే సెల్ఫిష్ గా ఆలోచించకూడదు అని అంటారు.
అది వారి ధర్మం ఏదైతే ఉందో, మన ధర్మం ఏంటి? సర్వేజన సుఖినో భవంతు. మన పారమార్థికమైనటువంటి పరమమైనటువంటి ధర్మం ఇదే. అందరూ భూమి మీద ఉన్నటువంటి పశుపక్షాదులతో సహా అందరూ బాగుండాలి అనేటువంటిదే మన ధర్మం. మన పూజలు మన పండగలు అన్ని ఈ రీతిలోనే ఉంటాయి. మనల్ని ఎవడైనా విపరీతంగా ఇబ్బంది పెడితే మనం ఏదన్నా కొంచెం మన మార్గాన్ని దగ్గరికి చేసుకుంటామేమో తప్పితే మనది ఎప్పుడు విశాలమైనటువంటి మార్గమే. మనం ఏదైనా చివరికి అన్నదానం చేసే టైంలో కూడా మనం ఎవరిని నువ్వు ఫలానా వాడివే అని అడగం, రారా తినిపో, ఇంకేమైనా కావాలా, ఇంకొంచెం వేస్తాం తినవయ్యా అని బతిలాడి పంపిస్తాం మనం.
అవును.
కనుక అటువంటి ధర్మం ఇట్లా ఈవిడ ధర్మాన్ని పాటిస్తే ఆ త్రిమూర్తులే పసిపిల్లల్లాగా వచ్చి ఈవిడ దగ్గర కూర్చుని పాలు తాగెళ్తారు. తర్వాత వాళ్ళు అడుగుతారు నీకేం వరం కావాలని. ఇదిగో ఇప్పుడు మీరు ఏ రూపాలతో అయితే వచ్చారో అదే రూపంలో మా ఇంట్లో జన్మించాలి, నువ్వు జన్మిస్తే నాకు ఆ కోరిక తీరుతుంది కనుక నాకు ఆ వరం ఇవ్వండి అని అడుగుతుంది ఆవిడ. సరే తదాస్తు అని చెప్పి వీళ్ళ ముగ్గురు కలిసి ఒక బాలుడి రూపంలో జన్మిస్తారు ఈ అత్రి మహర్షికి అలానే అనసూయాదేవికి. ఆ జన్మించినటువంటి ఆ అవతారమే దత్తాత్రేయ అవతారం, త్రిమూర్తి స్వరూపం ఆయన. సరే, త్రిమూర్తి స్వరూపం జన్మించింది ఎవరికయ్యా అంటే అత్రి మహర్షి లాంటి మహా తపస్సంపన్నుడికి, అలానే అనసూయాదేవి లాంటి మహా సాధ్వికి, మహాపతివ్రత శిరోమణికి. ఈయన దగ్గరికేమో మరి అలాంటి మహర్షుల కడుపులో త్రిమూర్తులు పుట్టారనే వార్త విన్నాం అనుకోండి, ఇక ప్రతివాడు వెళ్ళి వీడి చిట్టా అంతా చదువుతాడు, అక్కడ నాకు ఇల్లు కావాలి, నాకు కారు కావాలి, నాకు ఉద్యోగం కావాలని. అందుకని ఈ దత్తాత్రేయుడు ఎప్పుడు ఉంటాడట, ఏదో ఒక చండాలమైనటువంటి రూపంతో ఒక పిచ్చివాడిలాగా ఉంటూ జనాల దగ్గరికి రానివాడు ఆయన. అందుకనే దత్త ఉపాసన కష్టసాధ్యం అంటానికి కారణం అదే. అనేక రకాలైనటువంటి పరీక్షలు పెడతాడు. ఎందుకని వీడు అసలు దానికి నిలబడతాడా లేదా, ఇచ్చినటువంటి ఆ శక్తి ఏదైనా వరాన్ని ఇస్తే దాన్ని ఉపయోగించుకోగలడా లేడా అని అనేక రకాలైనటువంటి పరీక్షలు పెడుతూ ఉంటాడు. అందుకని ఆయన ఉపాసన చేయడం చాలా కష్టం. ఒక్కసారి ఉపాసన చేసి దత్తుడిని స్వాధీనం చేసుకున్నావా అన్నీ సాధ్యమైనట్టే. ఎందుకని త్రిమూర్తులే కదా, సృష్టి స్థితి లయం మూడు దత్తుడే.
అవును.
కనుక వీడు ఇక త్రిమూర్తి స్వరూపంతో ఉండేటువంటి ఉపాస్య దేవతను ఉపాసించాడంటే ఇక ఉపాసకుడి ఆ శక్తి గురించి మనం చెప్పడానికి మాటలు కూడా సరిపోవు. కనుక అందుకని అన్ని పరీక్షలు పెడతాడు ఆయన. సరే, ఇటువంటి మూర్తి ఈ దత్తాత్రేయ మూర్తి. ఈ సంవత్సరం మార్గశిర మాసం పౌర్ణమి రాత్రి వ్యాప్తంగా ఉన్నటువంటిదేమో 14వ తారీఖు శనివారం. సరే, కొంతమంది మాకు ప్రాతకాలమే కావాలి లేదా ఉదయం మేము ఉపాసన చేసుకుంటాం అనేటువంటి వాళ్ళు 15వ తారీఖు కూడా చేస్తున్నారు. కానీ ప్రామాణికంగా అయితే 14వ తారీఖే ఈ దత్త జయంతి అని చెప్పాలి మనం. కనుక అటువంటి దత్తాత్రేయ జయంతి రోజున మనం ఎలా దత్తుడిని ఉపాసన చేసుకోవాలి, మనకి ఆ త్రిమూర్తి స్వరూపమైనటువంటి ఆ దత్తుని కృపా కటాక్షాలు కలగాలంటే మనం ఏం చెయ్యాలి అంటే, అనఘ వ్రతం, అనఘాష్టమి వ్రతం అని ఉంటుంది. ఆ అనఘ వ్రతాన్ని ఆ రోజు చేయవచ్చు.
అంటే అసలు ఎప్పుడు జీవితంలో చేసుకునే వాళ్ళు మొదలు పెట్టాలి అనుకుంటే చేసుకోవచ్చా? ఆ రోజు నుంచి మొదలు పెట్టచ్చా?
మొదలు పెట్టచ్చండి. ఇది సత్యనారాయణ వ్రతం లాగా అనఘా వ్రతం కూడా మనకి నచ్చినప్పుడు చేసుకునేటువంటి విధానమే. మనకి ఈ రోజు నచ్చింది మేము చేసుకుంటాం, లేదా అనఘాష్టమి ఎప్పుడైనా వచ్చింది ఆ రోజు చేసుకుంటాం, అట్లా చేసుకునేటువంటి విధానమే.
అంటే అనఘావ్రతం ఏంటంటే కొన్ని ఒక సంవత్సరం పాటు అలా కొన్ని వారాలు అలా ఉంటుంది కదా, అట్లా ఏం లేదంటారా?
దీనికేమి అయితే ఈ దత్త జయంతికి మటుకు అటువంటి నియమాలు ఏం లేవండి. అనఘా వ్రతాన్ని ఈ దత్త జయంతి రోజు చక్కగా చేసుకోవచ్చు, సత్యనారాయణ వ్రతం లాగా చేసుకోవచ్చు.
సత్యనారాయణ వ్రతం లాగా మనకి శుభం ఎప్పుడు మంచిగా అనిపిస్తే.
ఈ అనఘా వ్రతాన్ని చేసుకోలేనటువంటి వారు ఎవరైతే ఉంటే వారు దత్తాత్రేయ అష్టోత్తరం కానీ, దత్త స్తోత్రం కానీ, అట్లానే కష్ట నివారణ ఆపద నివారణ దత్త స్తోత్రం అని ఉంటుంది. అది బాగా, అది రోజు చదివితే కూడా చాలా మంచిది. కనుక అటువంటి స్తోత్ర పారాయణలు ఏవైనా ఉంటే ఆ రోజు చదువుకోవచ్చు. అట్లానే విశేషంగా మేడి చెట్టు కింద కనుక కూర్చుని ద్రాం దత్తాత్రేయాయ నమః అనేటువంటి నామాన్ని కనుక కనీసం ఒక 1000 సార్లు జపం చేసుకోగలిగితే ఇక వాడికి అది జన్మ సుకృతం అని చెప్పాలి, ఇక వాడి అదృష్టం అని చెప్పాలి. అంత శక్తి, అటువంటి అవకాశం కనుక ఎవరికైనా లభిస్తే మటుకు ఆ రోజుని వృధా చేసుకోకుండా ఖచ్చితంగా వెళ్ళి ఆ మేడి చెట్టు కింద కూర్చుని ద్రాం దత్తాత్రేయాయ నమః అనేటువంటి మంత్రాన్ని బాగా జపం చేస్తే తొందరగా ఆ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుంది. అట్లానే బాలోన్మత్త పిశాచ రూపాయ అని ఆయనకు ఉన్న నామాల్లో ఒక నామం. బాలుడి రూపంలో ఉన్మత్త అంటే పిచ్చివాడి రూపం కనుక ఆ రోజు పారాయణ చేయగలిగితే, గురు చరిత్ర ఆ రోజు కనుక పారాయణ చేయగలిగితే చాలా బాగుంటుంది. దత్తాత్రేయుడు అనుగ్రహం పొందడానికి ఇవన్నీ కూడా చాలా సులువైన మార్గాలని చెప్పవచ్చు.
రైట్ అండి, అలాగే ధన్యవాదాలు.
నమస్కారం.